ఢిల్లీలో కాంగ్రెస్ సీనియర్ నేత mallu ravi తెలంగాణ ప్రభుత్వ ప్రతినిధిగా బాధ్యతలు స్వీకరించారు. బాధ్యతలు చేపడుతున్న సందర్భంగా తెలంగాణ భవన్లో ఆయనను కాంగ్రెస్ కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ఢిల్లీలో రాష్ట్ర ప్రభుత్వ పనులు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య సమన్వయకర్తగా ఆయన వ్యవహరించనున్నారు. తనకు ఈ అవకాశం ఇచ్చిన ఏఐసిసి పెద్దలకు mallu ravi ధన్యవాదాలు తెలిపారు. సమాఖ్య స్ఫూర్తితో రాష్ట్రాల అభివృద్ధికి కేంద్రం సహకరించాలని mallu ravi కోరారు. రాష్ట్రానికి చెందిన పలు అంశాలు కేంద్రం వద్ద పెండింగ్లో ఉన్నాయని mallu ravi గుర్తు చేశారు.
ఇవాళ ఇవాళ మా రెసిడెంట్ కమిషనర్ గారితో ఒక గంట సేపు ఇక్కడున్న పెండింగ్ ప్రాజెక్ట్స్ మీద మాట్లాడటం జరిగింది. ముఖ్యంగా మొట్టమొదటి డిఫెన్స్ మినిస్ట్రీకి సంబంధించిన కొన్ని ప్రాజెక్ట్స్ ఉన్నాయి. తర్వాత ఇండస్ట్రీస్కి సంబంధించింది ఒకటి, ఇంకోటి ఇరిగేషన్, ముఖ్యంగా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ని జాతీయ ప్రాజెక్టుగా చేయాలని ముఖ్యమంత్రి గారు వచ్చి ఇక్కడ అడిగిపోయారు. ఇవన్నిటిని ప్రాధాన్యత క్రమంలో లిస్టు తయారు చేసుకున్నాం, నాలుగైదు. ఈ నాలుగైదుటిని రేపు మేము పొద్దున్నుంచి రెండు మూడు గంటల దాకా ఈ కార్యక్రమాన్ని చేసుకుని నాలుగు గంటలకి లేటెస్ట్ స్టేటస్ ఏంటో రేపు తెలియజేయడానికి మళ్ళీ నాలుగు గంటలకి ఇక్కడే ప్రెస్ మీట్ పెట్టి మేము కలిసినటువంటి డిపార్ట్మెంట్సు, అక్కడ అధికారులు ఇచ్చినటువంటి సమాధానం, రాష్ట్రంలో ఉన్న ప్రాజెక్టులకి వాళ్ళు ఎంతవరకు సహకరిస్తున్నారు, సహకరించారు, ఏమన్నా క్లియరెన్స్ అయినాయా, అవుతున్నాయా, ఆ స్టేటస్ అంతా మీ ద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, ప్రజలకి తెలియజేసే కార్యక్రమాన్ని చేస్తాం.
అది కూడా ప్రయారిటీ.
రైల్వే లైన్ల గురించి కూడా చాలా కాలంగా నాగర్ కర్నూలు పార్లమెంట్లో పెండింగ్ ఇష్యూస్ ఉన్నాయి. ఆ కొత్త railway line
Madanapuram,
Madanapuram rail line నుంచి వనపర్తి, వనపర్తి నగరం నుంచి కర్నూలుకి, నాగర్ వనపర్తి నుంచి నాగర్ కర్నూలుకి, నాగర్ కర్నూలు నుంచి అచ్చంపేటకి, అచ్చంపేట నుంచి మాచర్లకు పోయేటటువంటి లైన్ను మొన్న సర్వే కూడా డిక్లేర్ చేయటం జరిగింది.
నాగర్ నాగర్ మాచర్ల.
దాన్ని త్వరగా సర్వే పూర్తి చేయించి ఒకవేళ దానికి కావలసిన రెవెన్యూ రిటర్న్ సరిగా లేకపోతే బ్యాక్వర్డ్ ఏరియా డెవలప్మెంట్ కింద ఈ రైల్వే లైన్లు తీసుకోవటానికి ముఖ్యమంత్రి గారి ద్వారా ప్రత్యేకంగా రైల్వే మినిస్టర్కి రాయి లెటర్ రాయించి దీన్ని కూడా ప్రాధాన్యత క్రమంలో తీసుకుంటాం. ఈ లైన్ మొత్తం నాగర్ కర్నూలు పార్లమెంటుకి సంబంధించింది కాబట్టి ఈ రైల్వే లైన్ గురించి.